Good morning friends. Khichdi తెచ్చుకున్నాం ఈరోజు. 2 కిచిడి 100 రూపాయలు. టమాటా శార్వా, పెరుగు చట్నీ, గోంగూర ఎన్ని కట్టించారు, ఆనియన్స్. వేడి వేడి కిచిడి, వేడి వేడి శార్వా. సండే రోజు స్పెషల్ ఇదే. ఇది మా ఊర్లో స్పెషల్ ఇదే అని చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇక్కడ మా ఊర్లో ప్రత్యేకత ఏంటంటే ఈ కిచిడి టమాటా శార్వా కూడా దొరికింది. కావాలన్న వాళ్ళు చికెన్ శార్వా వేస్తారు, మసాలా వేస్తారు. ఉదయాన్నే ఎక్కడ ఇంత క్వాలిటీ దొరకదు మా ఊర్లో. ఉదయాన్నే చేస్తారు. చికెన్ ఫ్రై ఉంటుంది. ఇంకా తినే వాళ్ళకి కొంతమందికి అయితే, ఇంకా కొన్నిసార్లు అయితే తలకాయ కూర ఇవన్నీ చాలా చేస్తారు. మనకి అవి తిన్న వాళ్ళకి మటుకు మామూలుగా టమాటా శార్వా అవి ఉంటాయి, పెరుగు చట్నీ అవి. దీంట్లో నిమ్మకాయ, కొంచెం నిమ్మకాయ తప్పుందా? నిమ్మకాయ లైట్గా, నిమ్మకాయ లైట్గా పెడితే ఇంకా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి శార్వా కిచిడి, ఇదే మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు. గోంగూర బాగా ఉంది. గోంగూర, నిమ్మకాయ, టమాటా శార్వా, ఆనియన్.
మా సండే స్పెషల్ ఇదే ఇవాళ.
ఇదే మా స్పెషల్. మా ఊర్లో కిచిడి పరోటా బాగుంటుందండి. పెరుగు చట్నీ మటుకు కొన్నిసార్లే కడతారు, అన్ని సార్లు కడతారు. పెరుగు చట్నీ మటుకు ఇది బస్ స్టాండ్ సెంటర్లోనే కడతారు. ఒక కిచిడి ఇద్దరు తింటాం. ఒక కిచిడి ఇద్దరికి వస్తుంది. ఒక పట్ల అనమాట వేసింది. ఒక ప్లేట్ కిచిడి ఇద్దరికి వస్తుంది అనమాట. పార్సల్ కట్టించుకుంటే 50 రూపాయలు పార్సల్ కడతారు. అక్కడ తింటే 40 రూపాయలు అనమాట.
అక్కడ తినే వాళ్ళకి
కిచిడి గుడ్డు 50 రూపాయలు.
ఆహా.
ఇంకొకటి ఏంటంటే ఒక్కళ్ళని తినాలంటే హాఫ్ కిచిడి కట్టుకోవచ్చు. పరోటా కిచిడి తినాలంటే హాఫ్ కిచిడి 30 రూపాయలు, పరోటా 2 రొట్టె వచ్చేసి 30 రూపాయలు. అయితే ఏంటంటే కిచిడి మనం 8, 8 లోపు వెళ్ళాలి. ఎందుకంటే అడుక్కి లేకుండా అంత టేస్ట్ ఉండదు. ఫస్ట్లోనే బాగుంటుంది. చాలా తక్కువ కట్టాడు. ఇటులో కొత్తిమీర, పుదీనా ఎన్ని వేసి బాగా చేస్తారండి కిచిడి. ఇప్పుడు పెరుగు చట్నీ వేసుకుంటున్నా. ముందు ఈ పెరుగు చట్నీ ప్యాకెట్ పెరుగు 10 రూపాయల ప్యాకెట్ కడతారు. ఓ పెరుగు చట్నీ 2 ప్యాకెట్లు కడతారు. అందుకు మెచ్చుకోవచ్చు వాళ్ళని.
పోటీ ఎక్కువైంది, క్వాలిటీ ఎక్కువ వేస్తున్నారు. హోటళ్ళు ఎక్కువైపోయినాయి ఊర్లో. మా కిచిడి హోటల్, పరోటా హోటల్ ఎక్కువైంది. వెజిటేరియన్ హోటల్ దొరక్క అందరూ పరోటా హోటల్, కిచిడి హోటల్ కింద మార్చుకుంటున్నారు.
గిన్నెలో అది పెట్టుకో, మరి అది పెట్టేసుకో, నేను గిన్నెలో పోస్తా దాన్ని.
పెరుగు చట్నీ వేసుకుని తింటే మనకి బిర్యానీ కూడా దీనికి అంత టేస్ట్ రాదు. వాస్తవంగా చెప్పాలంటే 50 రూపాయల కిచిడిలో పెరుగు చట్నీ ఎన్ని వేస్తారు. మనం కానీ నాన్ వెజ్ తినే ఒక ముక్క కూడా వేస్తారు, చికెన్ షేర్వా కడతారు. మనం తినం కాబట్టి టమాటా షేర్వా కట్టుకొచ్చుకున్నాం. తినే వాళ్ళకి మటుకు ఒక ముక్క, మంచి ముక్క వేస్తారు, చికెన్ ముక్క. ఇప్పుడు అది బర్డ్ ఫ్లూ ఏదో ఉందంటున్నారు కాబట్టి అందుకని మేము అసలు చికెనే మానుకున్నాం, అసలు మానుకున్నాం, మటన్లో చికెన్ అన్ని మానుకున్నాం. అందువల్ల పూర్తిగా ఇంక ఈ టమాటా షేర్వా వీటితో తింటే సరిపోయింది మాకు. ఇంకా ఆ ఫీల్ మాకు తినాలని ఆలోచన కూడా రాదు. తక్కువ ఖర్చు, ఎక్కువ టేస్ట్. సాదాగా మామూలుగా టిఫిన్ తెచ్చుకోవాలన్నా సాంబార్ ఇడ్లీ తెచ్చుకొని 50 రూపాయలు అయితే, కాకపోతే 50 రూపాయలు సాంబార్ ఇడ్లీ ఒకరికే సరిపోద్ది. 50 రూపాయలకి కిచిడి మేము ఇద్దరం తింటాం. అది దీనివల్ల ఏంటంటే కొంచెం మనీ సేవ్ అవుతుంది, అందుకే ఎక్కువ మేము కిచిడి తినేది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మా ఊరు వాళ్ళకనైతే ఇది బస్ స్టాండ్ సెంటర్లో హోటల్. ఇది డిపోకి బస్సులు బయటకు వచ్చే కాడ అక్కడ కడతారు ఈ పెరుగు చట్నీ, శార్వా, గోంగూర ఇన్ని కడతారు. అన్ని సార్లు అయితే కట్టరు, అక్కడ కడతారు అంతే మా ఊళ్ళో అయితే. ఇది మా సండే స్పెషల్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, మమ్మల్ని సపోర్ట్.